నీ వాకిట నిలబడి ఉన్నామయ్య సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్య సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. పవిత్ర వస్త్రం ధరించి కర్మలు జోలెలో వేసుకొని, పవిత్ర వస్త్రము ధరించి కర్మలు జోలెలో వేసుకొని, ధునిలో కాల్చేవాడివని నీవు ధునిలో కాల్చేవాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. పవిత్రమైన నీ పాదము, చల్లనైన నీ మనసు, పవిత్రమైన నీ పాదము, చల్లనైన నీ మనసు, పిలిచిన పలికే దైవమని, నీవు పిలిచిన పలికే దైవమని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి కర్మలన్నీ నేలరాసి, కాలు మీద కాలు వేసి కర్మలన్నీ నేలరాసి, కరుణత ఏలేవాడివని నీవు కరుణత ఏలేవాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్య సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్య. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్య సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయినాథ, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.